తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సార్ చూస్తే నిన్న మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. దాని తర్వాత సెంట్రల్ జైలు రాజమండ్రికి పంపించారు రిమాండ్కి. చూస్తే కొంతమంది బయట అంటా ఉంటాం ఏంటంటే లోపల ఇద్దరు ఎవరైతే ప్రూవర్గా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు సిట్ వారు అని అంటున్నారు కదా సార్, అది ఎంతవరకు నిజం సార్?
ఈ ప్రూవర్ మాట్లాడడం పక్కన పెడదాం కాసేపు, దీని పూర్వపరాలు ఒకసారి మాట్లాడదాం, ప్రజలకు అర్థం అవ్వాలి. ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి మీకు రెండు చెప్తాను. ఒకటి జగన్మోహన్ రెడ్డి అమాయకత్వం, రెండోది ఆ లీగల్ టీము అసలు ఏం పని చేస్తున్నారో ఒకసారి వాళ్ళకి ఎవడో ఒకడు గదమాయించిన వాళ్ళు లేక ఏమన్నా వాళ్ళు ఏమైనా కోర్ట్ ఆపరేషనా నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే వెళ్ళడం ఈ నేను గతంలో లోద్రాన్ని చూశాను చంద్రబాబు గారి విషయంలో, ఆయన అంతే 17A వర్తించదండి మాకు, 17A వర్తించదండి తప్ప ఈ కేసులో ఆయన తప్పు లేదండి, ఆయన ఏటి చేశాడు, ఈ నిర్ణయం ఆ నిర్ణయం ఏదో మాట్లాడతాడేమో అని చూశాను. అలాగే ఇప్పుడు కూడా రాజమండ్రి బాగుంటుందా నెల్లూరు బాగుంటుందా, బ్యారక్ ఇవ్వండి, ఆరోగ్యం బాగోలేదు, ఇంటి నుంచి భోజనం తీసుకురానివ్వండి, ఇవి ఆర్గ్యుమెంట్లు. మొన్న రీసెంట్ పాస్ట్లో ఒక రూలింగ్ ఉంది, ఇష్టం వచ్చినట్టు రిమాండ్లు ఇవ్వద్దని చెప్పిన దగ్గర దాన్ని ఎంఫసైజ్ చేస్తూ ఎవరన్నా ఆర్గ్యుమెంట్ చెప్తారేమో అని చూశాను. ఏం లీగల్ టీమ్ అంటే వాళ్ళు అంటే అఫ్కోర్స్ అవినాష్ రెడ్డి లాంటి వాడికి ఈ రోజు దాకా బిక్కు బిక్కులు ఆడుకునే పరిస్థితి ఉన్న దగ్గర నుంచి నమ్మిన ఆ లీగల్ టీంకి ఇలా రెండు చేతులు దండం పెట్టాలి. ఎందుకంటే ఏదో లచ్చికి చీటి సంతగ్గా జిల్లా గతంలో శంకర్రావు ఉత్తరం రాస్తే 16 నెలలు జైలు కూర్చోపెట్టారు జగన్మోహన్ రెడ్డిని. ఈసారి ఎవడో ఒక శ్రీనివాస్ ఎవరో ఉత్తరం రాస్తే ఆ మీన ఆ స్లిప్పులు కాల్చేసినాడు, ఓట్ల స్లిప్పులు కాల్చేసాడు, ఏ ఎలక్షన్ కమిషన్ ఇచ్చారు దాని మీద గతమైంచిన వాళ్ళు ఎవడు లేడు. 305 కోట్లు 3500 కోట్లు ఫ్రాడ్ జరిగిపోయింది. ఏ బేసిస్లో లెక్క చెప్తాడు తెలుసా? రోజుకు 2 కోట్లట, నెలకు 60 అట, సంవత్సరానికి 720 కోట్లట, ఓవరాల్గా 5 ఏళ్ళకి 3500 కోట్లట. ఇది ఏంటి కాకి లెక్కలా? కాగ్ రిపోర్ట్లో ఏమైనా నా పైసా డివియేషన్ ఇచ్చిందా? ఎందుకంటే మనకి ఇలాంటి మాలోకం అడ్వకేట్లు ఉండబట్టి వాళ్ళు తెగించేసి ఉన్నారు. వాళ్ళు వీళ్ళతో ఏమీ కాదు, మనోడు రావడం రావడం సరెండర్ అయిపోవడానికి వచ్చాడు కాబట్టి రిమాండ్ ఇచ్చేస్తారు. వీళ్ళే ఇంటర్ప్రిట్ చేసేసుకుంటున్నారు. అసలు సార్ మా వాడు విచారణకు సహకరిస్తాడు, విచారణకు వెళ్ళండి, 4 సార్లు కాదు 10 సార్లు వస్తాడు, ఈ టైప్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఉందా? నేను మా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ లోపల కోర్టులో, నాకైతే చెప్పి నేనే ఆశ్చర్యపోయాను. అరే ఇలా ఎందుకు అడగలేదురా అంటే మీ వాళ్ళైతే అడగలేదురా నాకు తెలియదు అన్నాడు. అసలు ఏంటిది నాకు అర్థం కాదు. విచారణకు సహకరిస్తాడు, వచ్చాడు సార్ విచారణకు పిలిస్తే వచ్చాడు, ఇమీడియట్ రిమాండ్ ఏంటి? ఒక గౌరవప్రదమైన ఎంపీ స్థానంలో ఉన్నాడైనా 3 సార్లు గెలిచాడు, విచారణకు సహకరించకపోతే కదా, అందులో 409 వర్తించదు, ఇదే ఆర్గ్యుమెంట్. సరే ఇప్పుడు మాట్లాడదాం, ఏంటి పెట్టారు? మనం ప్రజలకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ట్రెజరీకి 27 రూపాయలు 70 పైసలు స్పిరిట్ ఈ వ్యవస్థలకు అమ్మింది. ఎవరికి? వీళ్ళు చెప్తున్న అదానో సోడానో ఎస్పీవై రెడ్డి కంపెనీ దగ్గర నుంచి అదాన్ సబ్సిడరైజర్ కంపెనీ అనుకుందాం. కొత్త యూనిట్లు ఏమైనా మీరు ఎవరైనా ఇచ్చారండి? స్పిరిట్లు తయారు చేసేవి కానీ లేదంటే లిక్కర్ తయారు చేసేవి కానీ జగన్మోహన్ రెడ్డి 19 నుంచి 24 దాకా ఏమైనా కొత్త వాటికి లైసెన్స్లు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. అంటే పాత వాటిలోనే ఒకటి యనమల రామకృష్ణ గారి చుట్టాలకి, అలా లాస్ట్ టీటీడీ చైర్మన్ గారు యాదవ్ చుట్టాలకి అయింది. నెక్స్ట్ ఇంకోటి మిగిలింది ఎస్పీవై రెడ్డి, ఇలాంటి కంపెనీలే కదా ఉన్నాయి. వీళ్ళు అదాన్ అని కొత్త పేరు పెట్టారు. కొత్త పేరు ఎలా పెట్టారు? అదాన్ అనేది ఆ ప్రోడక్ట్ మీద ప్రభుత్వంతో వ్యాపారం చేసింది అనుకుందాం. సరే, 27 రూపాయల 40 పైసలకి స్పిరిట్ అమ్మిందండి ప్రభుత్వం. ఈ కంపెనీలు కొనుక్కున్నారు, ఎస్పీవి రెడ్డి లేకపోతే యనమల రామకృష్ణ గారు సొట్టపోడు, లేదంటే ఈ యాదవ్ గారి కంపెనీ కొన్నారు. ఇవే కదా యూనిట్లు. వీళ్ళు కొని ఏం చేశారు? ఉదాహరణకి 21 రూపాయల 40 పైసలకి, 27 రూపాయల 40 పైసలు అమ్మిన స్పిరిట్లో బీర్కి ఎంత పర్సంటేజు, విస్కీకి ఎంత పర్సంటేజు, అండ్ బ్రాందీకి అయితే ఎంత పర్సంటేజ్ అని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అది స్టాండర్డ్ ప్రొసీజర్ ఏ రాష్ట్రం అయినా సరే. ఇది బాగుంటుంది, కిక్ ఎక్కువ వచ్చేస్తుందని చెప్పి ఇంకో పర్సంటేజ్లు అవి ఎక్కువ ఇవ్వడానికి ఒప్పుకోరు. వీళ్ళు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు, అంటే ఇలా అబద్ధాలు ఎందుకు చెప్తుంటే మనం ఎడ్డిమోలోకల్లో మన వాళ్ళు ఎలా ఉంటున్నారంటే 30,000 మందికి హెల్త్ హజార్డస్, ప్రమాదాలు, చచ్చిపోయే పరిధి అయింది. అది ఎలక్షన్కి ఏమో 30,000 మంది ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయారన్న అపవాదు. ఇవాళ వీళ్ళు కేసు పెట్టారు కాబట్టి 30,000 మందికి ఆరోగ్యం. ఈ కరోనా టైంలో 30,000 మంది చచ్చిపోయారు సార్ ఆంధ్రప్రదేశ్లో. జస్ట్ కంపేర్ చేద్దాం మనం. ఇది ఎక్కడండి, ఏది పడితే అది రాసేయవచ్చు. ఉదాహరణకి 27 రూపాయల 40 పైసలు స్పిరిట్ అమ్మిన వాడు కొనుక్కుని ప్రోడక్ట్ తయారు చేసింది నాది 200 రూపాయలకి అమ్ముతున్నాను ప్రభుత్వానికి. అంటే బయట ప్రభుత్వం ఏం చేసింది, పాయింట్ ఆఫ్ సేల్ ప్రభుత్వమే కదా, ప్రభుత్వం నడిపింది కదా. పది 250 రూపాయలకి అమ్మే 50 రూపాయలు ప్రాఫిట్తో, అంటే 250 రూపాయలు ఎక్స్చెక్కర్కి వచ్చింది ట్రెజరీకి, 200 రూపాయలు ఖర్చు పెట్టింది ట్రెజరీకి, ఖర్చు బయటికి. అలాగే 27 రూపాయల 40 పైసలు ట్రెజరీ ఆ స్పిరిట్ యూనిట్లు అమ్మింది, అది డబ్బులు ట్రెజరీకి వచ్చి. ఇందులో బయటోడవడు లోపటోడవడు. ఉదాహరణకి అదాన్ ఇండస్ట్రీకి నేను ఆ ఛార్జ్షీట్ చూశాను, మిథున్ రెడ్డి పేరే లేదు దాంట్లో. ఇంకా జగన్మోహన్ రెడ్డి పేరు ఉందని కూడా రాసేస్తండి ఈ తపేలా ఛానల్లో. బొల్లు బొల్లు అని సస్తున్నారు అరిచి, జగన్మోహన్ రెడ్డి పేరే నెక్స్ట్ అది. ఇప్పుడు మాటలు మాట్లాడదాం. అదాన్ ఇండస్ట్రీ 5 కోట్లు ట్రాన్సాక్షన్ ఎస్టాబ్లిష్ చేశారు. దాంట్లో ఎలా బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎస్టాబ్లిష్ చేశారు. బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎస్టాబ్లిష్ చేస్తే తిరిగి బ్యాంక్ త్రూగానే అదాన్ ఇండస్ట్రీస్కి వెనక్కి ఇచ్చారు. బయట మిథున్ రెడ్డి అదాన్ ఇండస్ట్రీస్ 100 సస్తే ప్రభుత్వం నిర్వర్తించిన ఈ లిక్కర్ దాంట్లో స్కామ్ అని దీనికి దానికి ఎలా సంబంధం? ఇది ప్రజలు ఫస్ట్ ప్రశ్నించండి, తెలుసుకోండి దీన్ని. ఉదాహరణకి మిథున్ రెడ్డి అదాన్ ఇండస్ట్రీకి ఒక 10 కోట్లు 50 కోట్లు అప్పిచ్చి, ఇప్పుడు ఉదాహరణకి మీకు గవర్నమెంట్ టెండర్ వస్తుంది సార్ కంపెనీకి, సార్ నాకు ఈ టెండర్ వచ్చింది, నాకు డబ్బులు ఇవ్వండి సార్, నేను పెట్టుబడి పెట్టుకుని మీకు ఇస్తాను. ఆ పార్టీ వాళ్ళకి ఓ 4 యూనిట్లతో సంబంధాలు లేకుండా ఉంటారండి. ఎస్పీవీ రెడ్డి దగ్గర నుంచి లాక్కునే ఎవడో కొన్నాడు ఉన్నాడు కదా, వీళ్ళందరూ చుట్టపోలు కాకుండా ఉంటారా? ఇది గమనించారా మీరు? బయట నుంచి డబ్బులు పెట్టారు, లేదంటే అదానోడు ఇచ్చాడు, కమిషనే ఇచ్చాడు అనుకుందాం. ఇప్పుడు టీటీడీ గుడి ఉంటుంది, కింద ముష్టి వాళ్ళు అడుక్కుంటూ ఉంటారు. ఉదాహరణకి ముష్టి అడుక్కున్నాడికి IT raid అయింది, IT tax కట్టలేదని కంప్లైంట్ ఇస్తే ఏమైనా అర్థం ఉందా? అదాన్ ఇండస్ట్రీ వాడు ఈ కమిషన్ ఇచ్చాడని అపవాదం అనుకుందాం. బయట ఆడాడు మీరు తేల్చుకోండి, అరే మా ఇండస్ట్రీకి లెక్కర్ కాంట్రాక్ట్ వచ్చేలా చూడన్న దానికి ఉపయోగపడొచ్చేమో, అయిపోతుంది మాట్లాడదాం. ఆడికేమో కమిషన్ ఇచ్చుకుంటాడు, బయట సావండి మాకేటి సంబంధం అది. ఎక్స్చెక్కర్కి ఏమైనా రూపాయి వచ్చిందా? కాగ్ రిపోర్ట్లు ఏమైనా ఎస్టాబ్లిష్ చేసింది వేరే విధంగా? ఇది ఎక్కడ విడ్డూరం అండి? 42 మంది పేర్లు ఛార్జ్ షీట్లు పెట్టారు. అందులో నాకు తెలిసి 20 మంది, 20 దగ్గర దగ్గర కంపెనీల పేర్లే ఉన్నాయి. ఎంతండి కన్ఫిస్కేట్ చేసింది? 62 కోట్లు. మొన్న చెప్పింది ఎంత? 34 కోట్లు సీజ్ చేసామని చెప్పింది సిట్టు. 34 పోయిన 64, టోటల్ 64 కోట్లు అనుకుందాం. ఈ 40 మంది, అందులో విజయసాయి రెడ్డి ఎంపీ ఉన్నాడు, ఈ మిథున్ రెడ్డి ఒక ఎంపీ ఉన్నాడు. వీళ్ళ మొఖాలకి 2 కోట్లు కూడా లేకుండా ఒక్కొక్కడు ఏడుస్తున్నారు. ఆడు భారతీ సిమెంట్లో డైరెక్టర్ కింద ఎలా పెట్టినాడు, జీవితంలో 2 కోట్లు సంపాదించినాడు, 60 ఏళ్ళ దగ్గర ఉంటాయి అతనికి. మిగిలిన వాళ్ళందరూ కంపెనీలో పెట్టుకుని ఉన్నారు. ఎవరి దగ్గర అగ్రిగేట్ వేస్తే 1,50,000 నుంచి 1,80,000, 1,80,00,000 దాకా ఉంటుంది ఒక్కొక్కరి దగ్గర. ఇది ఎప్పుడు 14 నుంచి 19 దాకా కొన్న బంగారం. ఏంటి ఇంట్లో మీ ఇంట్లో 5-10 తులాలు బంగారం అనుకున్నాను అండి, 20 బతుకుల్లో మనకి బంగారం అట. ఈ మొహాలకు ఒక బ్రహ్మానందంగా నెరేటివ్స్ ఇస్తే వాళ్ళు ఎడ్డిమాలో కల్లా స్క్రిప్ట్ రాసినట్టు రాసేస్తుంటారు దాన్ని ఛార్జ్ షీట్లో. 1,80,00,000 లేకుండా 40 మంది ప్రొఫైల్ ఎవరిదైనా బేర్ మినిమం లేకుండా ఉంటే నవ్వాలా ఎడవాలా? డిజిటెక్ లాస్ట్ టైం మీ గ్యాప్ కొంత స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారిని కన్ఫిస్కేట్ చేసినప్పుడు టోటల్ 3,500 కోట్ల ప్రాజెక్టు 10% 350 crores release చేస్తే GST council, enforcement directory, IT కలిపి 114 కోట్లు సీజ్ చేసింది అసెట్స్. దీనికి దీనికి పోల్చండి. మీరు చెప్తున్న 3,500 కోట్ల అభియోగం ఎక్కడ? కన్ఫిస్కేట్ చేసింది 40 మంది దగ్గర దగ్గర 64 కోట్ల వీళ్ళ దగ్గర అసెట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి అమాయకుడు కాబట్టి, లీగల్ టీం వీక్ కాబట్టి మనం ఏదైనా చేసేయచ్చు. ఇది అలా లెక్క.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.